కంటోన్మెంట్లో ఉన్న పేదలకు ఎవరైతే ఉన్నారో ఈ 300 కోట్ల రూపాయలు మాకు జమకాగానే ఇక్కడ పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా కొనసాగుతాం. ఇదే కంటోన్మెంట్లో మీకు చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇక్కడ కంపాషనేట్ పోస్టులు వాళ్ళ ఇళ్లలో పనిచేసే చనిపోతే వాళ్ళ పిల్లలు నౌకరు వస్తాయి కంపాషనేట్ పోస్ట్. ఇక్కడ 120 మందికి పెండింగ్ ఉంది. నేను వచ్చిన తర్వాత ఒక్క రూపాయి ఖర్చు పెట్టకండి, పైరవి చేయకండి.
మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించి గత సంవత్సర కాలంగా పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత శ్రీ ఈటల రాజేందర్ గారు ఈ సంవత్సర కాలంలో నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, పరిష్కరించినటువంటి సమస్యలు, ఇవన్నిటి విషయంలో మరి ఆ రోజు ఇదే ఫంక్షన్ హాల్లో ప్రదర్శన, అదేవిధంగా జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈ 11 ఇయర్స్ ఏదైతే నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల పరిపాలన మీద మరి సంకల్ప సభ ఉంటుంది. దానికి మరి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, మరొక కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా సునీల్ బన్సల్ గారు, బీజేపీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర పదాధికారులు, అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా ఆ యొక్క సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ యొక్క దానికి సంబంధించి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్లో చివర బీజేపీ కిసాన్ మోర్చా నాయకుడు గంగారెడ్డి గారు, అదేవిధంగా కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు మల్లికార్జున్ గారు, OBC state executive member Rajesh గారు, మా యొక్క జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి గిరివర్ధన్ రెడ్డి గారు, గంగాధర్ గారు, కిరణ్ రెడ్డి. నేను Mallareddy, BJP Medchal urban district అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు మన ఎన్నికైన తర్వాత ఈటల రాజేందర్.
ఏడింటికి 7 నియోజకవర్గాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా మెజార్టీ వచ్చి గెలిచిన నియోజకవర్గం. అన్నిటికంటే ఎక్కువ ఎల్బీ నగర్ అసెంబ్లీ అయితే పోలైన ఓట్లలో 65% ఓట్లేసి గెలిపించిన నియోజకవర్గం.
దాదాపు 18-19 గంటల పాటు రీచ్ అయ్యి వాళ్ళు వేడుకుంటే గొప్ప ఆశీర్వాదం ఇచ్చి గొప్ప విశ్వాసాన్ని నా మీద ప్రకటించారు. కాబట్టి ఈ 11 సంవత్సరాలతో పాటుగా ఈ సంవత్సర కాలంలో ఏ విశ్వాసాన్ని, ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిందో, నాకున్న అనుభవం, నాకున్న పరిచయం, నాకు వచ్చిన సమస్యల పరిష్కారంలో వాళ్ళ నోట్లో నాలుకలాగా ఉండి ఉన్నంతలో వాళ్ళ ప్రేమను పొందే ప్రయత్నం చేసిన, ఉన్నంతలో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ బిడ్డగా వాళ్ళ వెంట ఉన్న సంవత్సర కాలంగా నేను పార్లమెంట్లో నిర్వహించిన.